Welcome to Modern Poet Madhuri's Kitchen. ఈరోజు హెల్దీగా మొలక పెసలతో ఒక స్నాక్ ఐటెం చెప్తున్నాను. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి రాగానే హెల్దీగా పెట్టాలి పెట్టాలని చూస్తాం కదా, వాళ్ళు తినరు. ఇలా చేసి ఇచ్చేస్తే ఈజీగా తింటారు, ప్లస్ గ్యాస్ ప్రాబ్లం కూడా ఉండదు. ఉప్పు, కారం, చిటికెడు బ్లాక్ సాల్ట్. పెనంలో ఒక్క హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకుని టూ మినిట్స్లో మ్యాగీ అంటాం కదా, టూ మినిట్స్లో ఇచ్చేసుకుని ఈజీగా తినేయచ్చు. చిటికెడు జీలకర్ర వేగిన తర్వాత, జీలకర్ర ఎందుకంటే పెసలు కాస్త బలం చేస్తాయి కదా, జీలకర్ర ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది. ఈ పెసలను ఉడికించొద్దండి, ముందు ఇలా వేసి పెనం మీడియం హీట్లో ఉన్నప్పుడు మూత పెట్టేసుకోండి. ఒక్క హాఫ్ మినిట్ వేయించేసుకుని ఎప్పుడైతే మూత పెట్టేస్తామో అందులో ఉన్న నీటికే అవి ఉడికిపోతాయి. ఎయిటీ పర్సెంట్ ఉడికిపోతాయి. ఒక టూ మినిట్స్ కల్లా ఉడికిపోతాయి. ఇప్పుడు వెంటనే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. మరీ ఎక్కువగా ఉడికించేసిన అందులోని ప్రోటీన్స్ అన్నీ కూడా ఆవిరైపోతాయి, మొలక రుచి పోతుంది. స్టవ్ నుంచి దించేసుకుని చిటికెడు ఉప్పు, చిటికెడు కారం, కారం ఉప్పు మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. ఓ చిటికెడు బ్లాక్ సాల్ట్ అండి. బ్లాక్ సాల్ట్ వేయటం వల్ల ఏమవుతుందంటే చాట్ ఫ్లేవర్ వస్తుంది అనమాట. చాట్ మసాలా తింటాం కదా అది. కొత్తిమీర, ఆనియన్, టమోటా. మీకు నచ్చితే క్యారెట్ వేసుకోవచ్చు, కీరా వేసుకోవచ్చు, అన్నీ వేసుకోవచ్చు ఇందులో ముక్కలు. కాకపోతే పిల్లలు ఎక్కువ అన్నీ ఎక్కువ వేసేస్తాం అనుకోండి, వాళ్ళు తినడానికి ఇష్టపడరు. అన్నీ వేసి బాగా కలిపేసేసుకుని ఇచ్చేయండి, అంతే. హెల్దీ అండ్ టేస్టీగా ఇలా చేసేసుకుని లాస్ట్లో హాఫ్ లెమన్ జ్యూస్ యాడ్ చేసుకుని స్నాక్ ఐటెంగా ఇలా ఇచ్చుకోవచ్చు. అదే హోల్ మనకి డిన్నర్కి కావాలనుకోండి, చుట్టూతా ఇంకొక నాలుగు వెరైటీలు కూడా పెట్టుకుంటే డిన్నర్ కంప్లీట్. కీరా, క్యారెట్, ఏదో ఒక ఫ్రూట్ అండ్ మూడు ఖర్జూర, అంతేని టేస్టీ మీల్ రెడీ అయిపోయింది, హెల్దీ మీల్.